Praise lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలను మీ అందరికీ వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యంతో మీతో కలుసుకునే భాగ్యాన్ని ఇచ్చారు. లూకా సువార్త 23 అధ్యాయం 46వ వాక్యం. ప్రభు పలికినటువంటి సిలువలో 7 మాటలలో 7వ మాట, తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అనే మాట. ఈ భూమి మీద ప్రభువైన యేసయ్య తండ్రికి తన ఆత్మను అప్పగించుకున్నాడు. స్తెఫను తన ఆత్మను అప్పగించుకున్నారు. శిష్యులందరూ ఎంతోమంది తన ఆత్మను అప్పగించుకున్నారు. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో చివరి క్షణాలలో మన ఆత్మ ప్రభు మనకిచ్చిన ఆత్మ ఆయన చేతికి అప్పగించవలసిన వారమైనాం. ప్రార్థన. తండ్రి, మీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా, మీరు పలికినటువంటి 7వ మాట, తండ్రి నా ఆత్మ నీకు అప్పగించుకుంటున్నాను అన్న రీతిగా మేము కూడా మా చివరి దశలో అన్ని విషయాల్లో మీకు అప్పగించుకుని కొనసాగే భాగ్యం దయచేయమని, నీ మాటలు విన నీ కుమారులు కుమార్తెలు బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములోనే మీకు సమర్పించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆత్మల కాపరి మనకు తోడైన.